పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇది చేస్తాం ఇది చేస్తాం అనేసి అన్నారు.
పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు సార్?
ఉమ్.
ఆ? ఆ సినిమా షూటింగ్లకి వెళ్ళడం తప్ప కనీసం పట్టించుకుంటా అంట ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని.
అంటే
పేద బలహీన మధ్యతరగతి కుటుంబాలు ఎంతమంది అలాగా ఇబ్బందులు పడిపోతాను. ఆయన డబ్బు సంపాదించుకోవడానికి కూటమి ప్రభుత్వం వల్ల డబ్బు దోసుకుంటాను అంతే.
అంటే గిరిజన ప్రాంతాల్లో ఆయన తిరుగుతున్నారు, వాళ్ళకి రోడ్లు కూడా వేయించారు నిన్న మొన్న.
ఇవి ఏదో ఒక్కడే ఏం అయిపోయింది.
ఆ,
గిరిజన ప్రభుత్వం అంటే ఇప్పుడు ఎన్నో ఉన్నాయి, మొత్తం చేయాలిగా.
ఆ, ఉమ్,
కూటమి ప్రభుత్వం అన్నాక అన్ని హామీలు ఇచ్చేటప్పుడు ఏం చేశారు మీరు?
ఉమ్.
ఒక్కటైనా చూపించాలిగా.
అదే డిప్యూటీ సీఎంగా అయితే ఆయన పనితీరు మీకు నచ్చలేదంటారు.
నచ్చలేదు.
సో ఆయన అన్ని చోట్ల తిరుగుతున్నారు కదా, వచ్చి తుఫాను వచ్చినా వెళ్ళారు, తిరిగారు.
లేదు సార్. ఈరోజు ఇప్పుడు ఎక్కడ సత్యసాయి జిల్లాలోనే ఉన్నారు,
ఆ, ఆ. రేపు మోడీ గారు వస్తున్నారు ఈ పూట, అందుకని దానికోసం వెళ్ళినట్టున్నారు.
వచ్చారు ఈరోజే.
ఆ, ఆ.
వెళ్ళారు. టీవీ చూస్తాం కదా మేమును. పవన్ కళ్యాణ్ అదే అన్నాడు ఇదే అన్నాడు, ఏం చేసాడు పవన్ కళ్యాణ్?
ఉమ్,
ఓ ಇಲ್ಲಿ అమ్మవారు కానీ ఊగిపోయినట్టు ఎలాగో కుప్పకెందులు వేసుకుని ఊగిపోవడం తప్ప చేస్తాడు. ఎవరో మన జగన్ వైఎస్ఆర్ పార్టీ లీడర్లు చెప్పు తీసి కొడతాననేసి అన్నాడు.
ఆ, ఆ,
మీరు చేసే ప్రభుత్వం పాలన బాగోలేదనేసి మేము సూపర్ 6 పెడతాను ఇది చేసేస్తాను. ఏం చేస్తాడు పవన్ కళ్యాణ్? సిగ్గు నజ్జ ఏమైనా ఉందా? ఒక మనిషేనా అసలు? ఒక చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, లోకేష్ రెడ్ బుక్ అంటాడు.
ఉమ్,
ఎవరైనా మాట్లాడిన వాళ్ళే రెడ్ బుక్ తిరగేసి అరెస్టులు చేస్తాడు.
ఉమ్. మరి ఇలా మాట్లాడితే మీరు కూడా వెళ్తారు కదా.
వెళ్తాను, ఏమైంది?
ఆ. అంటే ప్రభుత్వాన్ని విమర్శించచ్చు కానీ తిట్టకూడదు పర్సనల్గా. మనం బూతులు తిట్టకుండా మనం విమర్శ చేయొచ్చు.
నేను బూతులు తిట్టలేదు కదా.
మీ గురించి కాదు, మామూలుగా చెప్తున్నాను, తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుద్ది అది.
నేను ఏం బూతులు తిట్టలేదు, నచ్చలే.
సో ఈ ప్రభుత్వం అయితే మీకు నచ్చలా.